ఆరు రోజులుగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి పదో తారీఖున మొదలుపెట్టి ప్రతిరోజు ఒక నియోజకవర్గానికి చొప్పున సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈవేళ ఏడో రోజు తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఈ సమీక్షా సమావేశం తూర్పుగోదావరి జిల్లా congress పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ కోఆర్డినేటర్ అయినటువంటి రాష్ట్ర congress పార్టీ ఉపాధ్యక్ష కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా మరి డాక్టర్ వడయార్ గారు, అలాగే జిల్లా మహిళా శారద గారు, అలాగే మన కోరంకి వెంకటేశ్వరరావు గారు నిడదవోలు కోఆర్డినేటర్ గారు, అలాగే రాజానగరం కోఆర్డినేటర్ గారు డాక్టర్ శ్రీనివాస్ గారు, అలాగే హరిబాబు గారు, అలాగే రామకృష్ణ గారు, ఇంకా చాలామంది పెద్దలు అందరూ కూడా గోపాలపురం నియోజకవర్గం నుంచి రావటం జరిగింది. మేము ఇంత బాగా జరుగుతాయని చెప్పి సమీక్షా సమావేశాలు నేను ఊహించలేదండి. ఎందుకంటే సమీక్షా సమావేశాలు ఎక్కడెక్కడి నుంచో రాజమండ్రి రమ్మంటే చాలా తక్కువ మంది వస్తారు, ఏదో జరుగుతుంది అనుకున్నాం. కానీ ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మంది అన్ని నియోజకవర్గాల నుంచి కూడా ఊహించిన దానికంటే చాలా ఎక్కువ మంది ఈ సమీక్షా సమావేశాలకు వచ్చారు. అలాగే బాగా యాక్టివ్గా ఉండే వాళ్ళందరికీ కూడా ఈ సమీక్షా సమావేశాల్లోనే సెలెక్ట్ అండ్ ఎలక్ట్ పద్ధతిలో ఇక్కడ కార్యకర్తల అభిప్రాయాల మేరకే వారికి సముచితమైన స్థానంలో పోస్టులు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఆరు నియోజకవర్గాలు కూడా అనౌన్స్ చేసాం. ఇవాళ ఏడో నియోజకవర్గానికి కూడా మరి ముఖ్యమైనటువంటి నాయకులు వచ్చారు. వారందరికీ కూడా పార్టీలో సముచితమైన గౌరవమైన స్థానాలు ఇవ్వటం జరుగుతుంది. మా అందరి ధ్యేయం ఒకటే, కేంద్రంలో రాహుల్ గాంధీ, రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని అది పై కూర్చోబెట్టాలని, అంటే రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా, షర్మిలారెడ్డి గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయాలని దృఢ సంకల్పంతో పనిచేస్తున్నాం. దానికి ఉత్సాహంగా అందరూ వస్తారు. నేను ఈ సందర్భంగా కొంతమంది నాయకులకు ఒక హెచ్చరిక కూడా చేస్తున్నా. మీరు ఏదో పూర్వం రాజీవ్ గాంధీ టైంలో నేను ఆ పదవి చేశాను, లేకపోతే ఇందిరాగాంధీ టైంలో ఈ పదవి చేశాను అంటే వాళ్ళందరూ కూడా అవుట్డేటెడ్ అండి. వాళ్ళు ఎవరికి కూడా ఇప్పుడు ఉన్నటువంటి షర్మిలారెడ్డి నాయ గారి యొక్క నాయకత్వంలో వాళ్ళెవరికి కూడా ఏ సముచిత స్థానం కూడా ఉండదు. ఎక్స్ వాళ్ళు ఆల్రెడీ ఎక్సే. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆదాని గారు మురళీ మనోహర్ జోషి లాంటి వాళ్ళు పక్కన పెట్టి పాడేశాడు. అసలు ఆదాని అంటేనే బీజేపీ, బీజేపీ అంటే ఆదాని. అలాంటి ఆదానిని మురళీ మనోహర్ జోషిని అద్వాని, అదే అద్వాని గారు, అద్వానీ గారు మరి అంటేనే బీజేపీ. ఆయన కాశీ నుంచి కన్యాకుమారి వరకు కూడా రథయాత్ర అన్ని చేసి పార్టీని బతికించిన వ్యక్తి. అలాంటి వాడినే తీసి పక్కన పెట్టాడు. మరి ఈవేళ ఈ షర్మిలా గారి నాయకత్వంలో కూడా ఎవరైతే కలిసి వస్తారో వాళ్ళే కలుపుకుని వెళ్తాం. పక్క నుండి విమర్శలు చేసే వాళ్ళు ఎప్పుడు కూడా పక్కకే పోతారు. వాళ్ళు ఎవరిని కూడా కలుపుకోవటం కానీ ఎంటర్టైన్ చేసే అవసరం లేదు. వాళ్ళు అలాంటి అవకాశం కూడా ఇవ్వమని చెప్పి ఈ సందర్భంగా వాళ్ళందరినీ కూడా హెచ్చరిక చేస్తున్నాం. ఇవాళ మాకు చాలా మంది ఇంకా మేము ప్రజల్లోకి మూవ్మెంట్లో వెళ్ళలేదు. క్లియర్గా మూవ్మెంట్లో వెళ్తే చాలా మంది ఎవరికాళ్ళు మేము వస్తామండి పార్టీలోకి, మేము జాయిన్ అవుతామండి అని చెప్పి చెప్తున్నారు. డెఫినెట్ గా మరి రెండు వేల ఇరవై తొమ్మిదిలో రాహుల్ గాంధీ గారు ప్రధాని, అలాగే రాష్ట్రానికి వైఎస్ఎస్ షర్మిలారెడ్డి గారు ముఖ్యమంత్రి రావడం అనేది తథ్యం. దానికోసం మేము అందరం కూడా ఇప్పుడు పోస్టులు ఇచ్చే వాళ్ళు కానివ్వండి, అంతకుముందు పోస్టులు తీసుకున్న వాళ్ళు కానీ వాళ్ళందరూ కూడా అహర్నిశాలు కూడా కృషి చేయడం జరుగుతుంది. అలాగే పార్టీకి బ్లాక్మెయిల్ చేయాలని, పార్టీని విమర్శించాలనుకునే వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోనూ టాలరేట్ చేసే ఇది ఉండదు. వాళ్ళు ఇమీడియట్ గా వాళ్ళ మీద యాక్షన్ తీసుకుని వాళ్ళ పార్టీ నుంచి సస్పెండ్ చేయడం, లేకపోతే పార్టీ నుంచి బయటికి పంపడం, అవసరమైతే వారి మీద పోలీసు కేసులు పెట్టడం కూడా జరుగుతుంది. కాబట్టి ఎవరో ఏదేదో ఊహించుకుని నాకు పైన ఆ నాయకుడు ఉన్నాడు, ఇక్కడ ఈ నాయకుడు ఉన్నాడు అనుకుంటే అదంతా ఉత్తి భ్రమ. ఏ నాయకుడు ఎవరిని కాపాడలేడు. అందరూ పార్టీ కోసం ఎవడైతే పాటుపడతాడో వాళ్ళకే సముచితమైన స్థానం ఉంటుంది కాబట్టి అంతే తప్ప నాకు ఆ నాయకుడు ఉన్నాడు అక్కడ ఈ నాయకుడు ఉన్నాడు అంటే ఏ నాయకుడు ఎవరిని కాపాడు. కాబట్టి అందరూ కూడా దయించి మీరు రండి, మాతో పాటు కలిసి ప్రయాణం చేయండి. congress పార్టీ అనేది మహా సముద్రం లాంటిది. గోదావరిని అలా ప్రవహిస్తూ ఉంటుంది గోదావరి. అందులో అనేక సెలయేర్లు కలుపుతూ ఉంటాయి, కొన్ని కొన్ని సెలయేర్లు ఎండిపోతూ ఉంటాయి. కానీ గోదావరి ఇప్పుడు కూడా నిత్య ప్రవాహంలో ఉంటుంది. అలాంటిదే congress పార్టీ. ఇవాళ congress పార్టీ అందరూ అంటున్నారు congress పార్టీకి పూర్వ వైభవం వచ్చిందంటే ఇంకా congress పార్టీకి అధికారం రావాల్సి ఉందండి. డెఫినెట్ గా congress పార్టీకి అధికారం వస్తుంది. ఈ సందర్భంగా ఇక్కడ వచ్చిన అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, congress పార్టీ తరఫున మీకు ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా మేము ఎప్పుడు కూడా మీకు అండదండలుగా ఉంటాం. అలాగే మీరు కూడా ఈ పదవులు తీసుకుని విజిటింగ్ కార్డు చేసుకుని జేబులో పెట్టుకునేలా కాకుండా పేద బడుగు బలహీన వర్గాల కోసం ప్రయత్నం చేయండి. వాళ్ళ యొక్క సంక్షేమం కోసం మీరు ప్రయత్నం చేయండి, వాళ్ళ అభివృద్ధి కోసం, వాటి కోసం. అలాగే ఈ భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాలకి సముచితమైన స్థానం ఇచ్చి వాళ్ళకి సముచితమైన గౌరవం ఇచ్చే పార్టీ ఏకైక పార్టీ congress పార్టీ. కొన్ని పార్టీలు ఉన్నాయి, హిందూ పార్టీ, హిందూ సామ్రాజ్యం అదే మన హిందువుల పార్టీ అని, కొన్ని కమ్మల పార్టీ అని, కొన్ని కాపుల పార్టీ అని, కొన్ని రెడ్ల పార్టీ అని అలా ఉన్నాయి తప్ప congress పార్టీకి అలాంటి ఏమీ లేదు. congress పార్టీ అంటే అదర్ అందరి పార్టీ. అక్కడ మా ఎస్సీస్ ఉంటారు, బీసీస్ ఉంటారు, మైనార్టీస్ ఉంటారు, క్రిస్టియన్ మైనార్టీ, ముస్లిం అందరూ ఉంటారు. కాబట్టి భారతదేశంలో అందరికీ సంబంధించిన ఏకైక పార్టీ congress పార్టీ కాబట్టి ఈ congress పార్టీ కోసం మీరు అందరూ కూడా కృషి చేయాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పుడు మన మార్టిన్ గారు ఎవరికైతే పదవులు ఇచ్చామో వాళ్ళందరికీ కూడా చదువుతారో, ఒక్కొక్కరిగా వస్తే వారికి కండువాలు వేసి వాళ్ళకి ఈ పదవి అనౌన్స్ చేయడం జరుగుతుంది.
రెడ్డి గారు, ఇప్పుడు సమీక్ష సమావేశాలు అయిపోయాయి. What next అంటే ఈ అనుబంధ సంఘాలు, ఆ నియోజకవర్గాల వాళ్ళు ఏం చేయాలి?
ఏమంటే మా పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఎవరైతే పదవులు తీసుకున్నారో వాళ్ళ పని స్టార్ట్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే మండలానికి వెళ్తాం. ఆ అసెంబ్లీ కోఆర్డినేటర్ని నీకు నాలుగు మండలాలు ఉన్నాయి, లేకపోతే మూడు మండలాలు ఒక టౌన్ ఉంది. నువ్వు ఏ మండలంలో ఏ రోజు మీటింగ్ పెడతావు, ఆ మండలాధ్యక్షుడికి ఒక సన్మాన కార్యక్రమం పెట్టి ఆ మండలంలో ఎవరెవరికైతే పదవులు వచ్చింది వాళ్ళందరికీ సన్మానం పెట్టి మేము వెళ్తాం. వాళ్ళకి సన్మానం చేసి వాళ్ళకి మార్గనిర్దేశం చేసి ఎలా పనిచేయాలి ఏంటి అన్ని, ఆ ఏరియాలో ప్రాబ్లమ్స్, ఎంఆర్ఓ ప్రాబ్లం కానీ, సిఐ పోలీస్ సిఐ ప్రాబ్లం కానీ ఉంటే అవన్నీ ఏ రకంగా వెళ్ళాలని, అవసరమైతే ఎంఆర్ఓ దగ్గరికి సిఐ దగ్గరికి ఆ మండల ప్రెసిడెంట్ని వాళ్ళు తీసుకెళ్ళి ఇదిగో మా వాళ్ళు జాగ్రత్తగా చూడండి అని చెప్పి ఏదో ప్రాబ్లం వస్తే మొత్తం అని చెప్పి చెప్పి ఒక ప్రెస్ మీట్ పెట్టి చెప్పేసేసి వచ్చేస్తాడు.
ప్రజా సమస్యల మీద పోరాటం.
పోరాటం కంటిన్యూస్గా మండల వారి, మండల వైజ్ లేకపోతే టౌన్ వైజ్ పోరాటం. నియోజకవర్గ స్థాయిలో ఏ నియోజకవర్గం కోఆర్డినేటర్ ఆధ్వర్యంలో ఆ నియోజకవర్గం.
ఫాలో కూడా తీసాను. దాన్ని అటుబాకు రండి సార్,
హరిబాబు గారు, congress పార్టీకి ఇప్పుడు డబ్బులు అవసరం. ఈయన ఈవేళ ఈయన ఈవేళ నుంచి కంటే మొన్న అనౌన్స్ చేస్తాను నేను. ఈయన మాకు కోశాధికారిగా, జిల్లా congress పార్టీ కోశాధికారిగా
దండల తర్వాత వేద్దాం, అందరికీ వేద్దాం. కాదు దండలు వేసేద్దామండి.
మళ్ళీ తరా చేస్తారా ఇప్పుడు వేస్తారా?
అంటే ఇంక వేసేస్తాను, ఫోటో తీసేసి ఆగనా పెద్ద కదా మీరు.
ఇది లేదా చెప్పండి రా. మీరు రుద్రరాజు మాత్రం వదలరు.
రండి సార్. ఎవరు
హరిబాబు గారు ఎలా అంటారండి?
ఎవరండి? రైట్.
వేసాను దండేసాను
బాబు గారు జిల్లా బీసీ ఎలా నువ్వురా నువ్వురా చెప్తాను ఫోన్ కాక.
వచ్చారు వరుసగా పేరు చేస్తారు దండ
<laughs>
ఫాస్ట్గా పేరు చదువు.
కౌలూరి భవజరావు రాష్ట్ర సెక్రటరీ ఎస్సీ డిపార్ట్మెంట్ భవజరావు రావాలి.
నెక్స్ట్
తర్వాత బ్లాక్, తర్వాత కాక దండి అదే
లైన్ నుంచుంటారు.
వచ్చే పేర్లు పిలిచేయండి, మేము వేస్తాం.
అందరూ. ఆ బ్లాక్ అధ్యక్షుడు ఫ్రాన్సిస్,
లైవ్ లైవ్ వెళ్తుంది కదా.
బ్యాక్ వన్ ఫ్రాన్సిస్ గారు బాగా స్పీడ్ అండి.
బ్లాక్ ఫ్రాన్సిస్ గారు
అలా రా, అలా అలా రండి, ఇలా ఇలా రండి, ఇలా రాము.
అలా బ్లాక్ అధ్యక్షుడు
దండ దండ
మళ్ళీ అదే అదేవిధంగా సోమరాజు గారు మండల బీసీఎల్ అధ్యక్షుడు సోమరాజు, మారుమోయిన మారుమోయిన సోమరాజు
ఫ్రాన్సిస్ రా, దాంట్లో
మళ్ళీ వేసారు వేసారులే. ఓకే ఫ్రాన్సిస్
నెక్స్ట్ గారు చదవండి పేర్లు
సోమరాజు గారు, సోమరాజు గారు మండల బీసీఎల్ గోపాలపురం మండల బీసీఎల్ అధ్యక్షులు సోమరాజు.
రండి.
నెక్స్ట్ చదవండి.
మండల congress పార్టీ దేవరపల్లి మండల congress ఉపాధ్యక్షులు గంగారావు గారు, గంగారావు గారికి ఏ ఏం కావాలి?
అది ఇచ్చేయండి,
వేసారు మళ్ళీ మార్దాం.
వేసండి, మీరు వేసండి, నాకు
వేసారు రంగకృష్ణ. ఇంకో
వేసండి, వేసండి
అందులో ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఇంకా ఉన్నారు కదండి. సిరివెల్ల బ్రహ్మానంద గారు గ్రామ కమిటీ అధ్యక్షుడు బ్రహ్మానంద. అదేవిధంగా దేవరపల్లి మండల congress కమిటీ అధ్యక్షుడిగా మరి పెద్దలందరం కూడా కలిపి మరి దేవరపల్లి మండల congress రామకృష్ణ పేరు ఫస్ట్ అనుకున్నప్పటికీ రామకృష్ణ జిల్లా కార్యవర్గంలో తీసుకుంటూ ఈ యొక్క దేవరపల్లి మండల congress కమిటీ అధ్యక్షుడిగా పాక చిన్నబాయి గారిని ఏకాగ్రంగా ఆమోదించింది.
రండి.
చిన్నబాయి గారిని రావాలని కోరుతున్నాం.
మరి ఏంటంటే గోపాలపురం మండల ప్రెసిడెంట్ పిలిచారు.
ఎవరు? ఈయన ఈయన దేవరపల్లి మండల అధ్యక్షుడు అండి.
అలా అలా ఓకే.
ఈయన దేవరపల్లి మండల అధ్యక్షుడు దండం సార్. దేవరపల్లి మండల అధ్యక్షుడు ఈయన పెట్టి వాళ్ళ నుంచి
గోపాలపురం మండలం వచ్చి రమ్మని వెనకాల వచ్చండి.
గోపాలపురం సత్యనారాయణ. అదేవిధంగా నల్లగారు మండల అధ్యక్షుడు ఏడుకొండల గారు, ఏడుకొండల గారిని కూడా రావాల్సింది
సార్ ఇదిగోండి.
ఏ జాగ్రత్త,
వచ్చున్నా పడతా.
కంగారు పడగా బాబు, ఏడు కోట్ల
మరి మరి బ్లాక్ congress కమిటీ అధ్యక్షుడిగా మరి రాలేదు. అదేవిధంగా వచ్చారా మీ టీం?
మీరిద్దరు దండ
మీరు మరి మీరు
వెనకాల నుంచోండి. దండ
దాసరి కూర్చో.
అందరూ గ్రూప్ ఫోటోకి అందరూ ఓ లైన్లోకి వస్తారండి. రామకృష్ణ గారు పక్కన.
ముఖ్యమైన నాయకులందరికీ కూడా సముచిత స్థానం ఇవ్వడం జరిగింది. మరి వారందరూ కూడా కష్టపడి congress పార్టీ అభివృద్ధి కోసం పనిచేయవలసిన అవసరం ఉంది. మరి గోపాలపురం అసెంబ్లీ కోఆర్డినేటర్ అయినటువంటి అలాగే రాష్ట్ర congress పార్టీ ఉపాధ్యక్షులైన మార్టిన్ లూథర్ గారిని వారందరికీ కూడా తగిన సూచన సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు తూర్పుగోదావరి జిల్లా congress కమిటీ ఆధ్వర్యంలో పదో తారీఖు మొదలుపెట్టి నేటితో ఏడు నియోజకవర్గాల్లో కూడా సమీక్షా సమావేశాలు నిర్వహించి అదేవిధంగా పార్టీ బలోపేతానికి ఏ రకంగా కృషి చేయాలనే దాని మీద పలు సూచనలు జిల్లా congress కమిటీ అధ్యక్షుడు వారు చెప్పడం జరిగింది. మరి చివరగా ఈరోజు గోపాలపురం నియోజకవర్గానికి సంబంధించి సమీక్ష సమావేశంలో మరి నేను ఆ నియోజకవర్గ కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించి ఇప్పటి వరకు కూడా మన నియోజకవర్గ స్థాయిలో కార్యాలయాలు పెట్టడమే కాదు, మరి ఏ కార్యక్రమం పెట్టినప్పుడు కూడా మరి గోపాలపురం నియోజకవర్గంలో అందరం కూడా ఒక సమిష్టిగా కలిసి ఆ ప్రోగ్రాం విజయవంతం చేయడం జరుగుతుంది. ఈవేళ చాలా మందికి జిల్లా congress కమిటీలో అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో పిసిసి మేడం శర్మిల గారి దగ్గర నుంచి మరి మా సీనియర్ నాయకులు గురువర్యులు మరి కాకర్ల హరిబాబు గారిని మరి పిసిసిలో తీసుకోవడం, ఈ గోపాలపురం నియోజకవర్గంలో రాష్ట్ర స్థాయి పదవి రావడం కూడా చాలా ఆనందదాయకం. అదేవిధంగా వెలగా రామకృష్ణ గారు జిల్లా congress పార్టీకి కోశాధికారిగా సింగిల్ పోస్ట్ ఉంటుంది. జిల్లా congress అధ్యక్షుడు జిల్లా కోశాధికారి తప్ప రెండో వాళ్ళకి ఉండదు. అంత సముచితమైన స్థానం కూడా మరి ఆయనకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈవేళ అక్కడ బాధ్యతలు స్వీకరించబోతున్న చాలా మంది ప్రముఖ నాయకులు congress పార్టీకి ఎనలేని సేవలు చేశారు. ముఖ్యంగా నా ఎన్నికల సమయంలో వారు రాత్రి అనకుండా పగలనకుండా కష్టపడి మరి నా వెనకాల నిలబడి పార్టీ విజయానికి ఎంతగానో కృషి చేసినటువంటి ప్రతి ఒక్క congress పార్టీ నాయకులు కార్యకర్తలంతా కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇప్పటికే మనం నాలుగు మండలాలకి congress పార్టీ అధ్యక్షులు నియమించుకోవడం జరిగింది. జిల్లా కార్యవర్గాన్ని కూడా ఎలా ఏర్పాటు చేస్తాం. ఒక పకడ్బందీగా ఒక పటిష్టంగా పార్టీని ముందు నడపడానికి మనం అంతా కూడా కృషి చేస్తున్నాం. ఇంకా కొంతమంది సీనియర్ నాయకులకు కూడా జిల్లా కమిటీలో కొంచెం స్థానం కూడా కల్పించాలని చెప్పి జిల్లా congress అధ్యక్షుడు వారికి కూడా విన్నవించుకుంటున్నాం. ఎందుకంటే కొంతమందికి కొన్ని కార్యాల వల్ల కొన్ని కారణాల వల్ల రాలేకపోయారు. రాకపోయినప్పుడు కూడా మేము ఆ నియోజకవర్గాలకు వెళ్ళేటప్పుడు ఆ నియోజకవర్గ పర్యటనలో వారందరం కూడా ఇందులో అకామిడేట్ చేసే విధంగా కూడా మేము కృషి చేస్తాం. మరి ప్రధానంగా మీరు బాధ్యత స్వీకరించిన తర్వాత మన అందరం కూడా భారతదేశంలో మరి రాహుల్ గాంధీ గారు పడ్డ కష్టం చూస్తున్నాం. మరి రాహుల్ గాంధీ గారి భారతదేశం విచ్ఛిన్నం అవ్వకుండా ఈ మత పార్టీ నుంచి దూరంగా తరిమి కొట్టాలి. మనందరం congress పార్టీ ఉంటేనే ఈ దేశాన్ని రక్షించుకున్న ఆలోచనతో వారు పనిచేస్తున్నారు. వారి నాయకత్వాన్ని మనందరం కూడా అండగా ఉండాలి. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో congress పార్టీ పరిస్థితి చూసినట్లయితే మరి శర్మిల రెడ్డి గారు పిసిసి అధ్యక్షులు బాధ్యత స్వీకరించిన నాటి నుండి మరి నేటి వరకు కూడా మరి అన్ని కార్యక్రమాలు ఎంతో సక్సెస్ఫుల్ గా ప్రభుత్వాన్ని విమర్శించడమే కాకుండా ప్రతిపక్షం కూడా చేయలేని పనులన్నీ కూడా మేడం ఎప్పటికప్పుడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించిన విషయాలు కానీ సూపర్ సిక్స్ అమలు చేయడంలో కానీ అన్ని ఫెయిల్ అయినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మేడం గారు ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. వారి నాయకత్వంలో congress పార్టీ మరింత బలోపేతం అవుతుంది. ప్రధానంగా రాజమండ్రి జిల్లా అంటేనే మరి ఆంధ్రప్రదేశ్ ఇరవై ఆరు జిల్లాల్లో ఒక గుర్తింపు మరి షర్మిల గారి దగ్గర ఉందంటే అది మనందరం ఒక సమిష్టి కృషి అని చెప్పుకుంటూ, మరి ప్రధానంగా ఈ రోజు మీ అందరూ బాధ్యత స్వీకరించిన తర్వాత నాకేదని కాకుండా ఏ మీటింగ్ పెట్టినా మనందరం కూడా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మీ అందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి మరొకసారి మీ అందరూ కూడా బాధ్యత స్వీకరించిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకించి అభినందనలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటాం.
తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న congress పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, కేడర్కి అందరికీ ఒకే హెచ్చరిక అండి. రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్గా చెప్పాడు. ఆయన పదవుల కోసం ఏదో పోస్టుల కోసం వచ్చే వాళ్ళని congress పార్టీలోకి ఆహ్వానించకండి. ఎవరైతే పార్టీ అభివృద్ధి కోసం పార్టీని డెవలప్ చేసి పేద బడుగు బలహీన వర్గాలకి సేవ చేయాలనుకుంటున్నారో వాళ్ళనే ఆహ్వానించండి. ఏదో పదవి సంపాదించి విజిటింగ్ కార్డు వేసుకుని జేబులో పెట్టుకుని డ్రామా కట్టే వాళ్ళు మాత్రం పార్టీకి దూరంగా ఉంచండి అని చెప్పి మన ప్రెస్ కాన్ఫరెన్స్ లో రాహుల్ గాంధీ గారు చాలా క్లియర్ గా చెప్పారు. అదే భారతదేశం అంతా వర్తిస్తుంది, ముఖ్యంగా ఈస్ట్ గోదావరిలో కూడా వర్తిస్తుంది. ఈస్ట్ గోదావరిలో కొంతమంది వ్యక్తులు పూర్వం మేము ఏదో అధికార ప్రతినిధులు చేసాం, పిసిసి సెక్రటరీలు చేసాం, పిసిసి వైస్ ప్రెసిడెంట్లు చేసుకుంటాం, వాళ్ళందరూ అవుట్ ఆఫ్ ఆర్డరే, వాళ్ళెవరు కూడా ఇప్పుడు రన్నింగ్ లో లేరు. వాళ్ళకి మేము ఒకటే చెప్తున్నాం, మీరు కూడా వచ్చి పార్టీ జనజీవన స్రవంతిలో కలిస్తే మీకు కూడా సముచితమైన స్థానం ఇవ్వటం జరుగుతుంది. లేకపోతే మీకు పార్టీకి ఏ విధమైన సంబంధం ఉండదు, మీరు ఏం చేసినా పార్టీ బాధ్యత కాదు అని సందర్భంగా వారందరికీ కూడా తెలియజేస్తారు. మరి ప్రమాణ స్వీకారం చేయవలసిన అవసరం ఉంది, అందరూ కూడా చేయి ఎదురుగట్టున్నారు. పార్టీ కార్యకర్తలు అయినటువంటి మేము ఈరోజు పార్టీ మాకు సముచితమైనటువంటి స్థానం కల్పించి పదవి ఇవ్వటం జరిగింది.
congress పార్టీ కార్యకర్తలు మేము పార్టీ స్థానం కల్పించి పదవి ఇవ్వడం జరిగింది.
మేము పార్టీ అభివృద్ధి కోసం పేద బడుగు బలహీన వర్గాల యొక్క అభివృద్ధి కోసం, ఉన్నతి కోసం పాటుపడతామని చెప్పి కేంద్రంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో వైఎస్ షర్మిలారెడ్డి గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయటానికి శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి మా పార్టీలో మాకు ఇచ్చినటువంటి పదవుల్ని
మేము పార్టీ అభివృద్ధి కోసం పేద అభివృద్ధి కోసం ఉన్నతి కోసం పాటుపడతామని కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా, రాష్ట్రంలో గారిని రాష్ట్ర ముఖ్యమంత్రిగా చేయడానికి మా పార్టీ మాకు పదవులు
ఏ రకమైన దుర్యోగానికి
ఏ రకమైన
వినియోగించమని చెప్పి ఈ సందర్భంగా మేము నమ్మిన దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాము.
ప్రమాణం చేస్తున్నాము.
జై congress.
జై congress, జై congress, జై congress, జై congress.
జై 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 congress, జై జై congress, జై జై congress.